నమస్తే, GB7 న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా గాలివీడు బాల్య వివాహ ముక్త భారత్. స్థానిక గాలివీడు గేటు వద్ద ఉన్న రాయలసీమ స్కూల్లో గురువారం నాడు రెడ్స్ సంస్థ ఆధ్వర్యంలో బాల్య వివాహ ముక్త భారత్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా రెడ్స్ సంస్థ సభ్యులు భారతమ్మ, మల్లికలు మాట్లాడుతూ 2030 నాటికి బాల్య వివాహ రహిత భారతదేశంగా తీర్చిదిద్దడానికి భారత ప్రధాని నరేంద్ర మోడీ ఢిల్లీ నుండి బాల్య వివాహాలకు సంబంధించి ప్రభుత్వ కార్యాలయాల నందు, పాఠశాలల నందు ఈ కార్యక్రమం వీక్షించేందుకు ఏర్పాటు చేశారని, 100 రోజులలో భాగంగా కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారని, కావున అందరూ ఎక్కడైనా బాల్య వివాహాలు జరిగితే మీ పాఠశాలల్లోని ఉపాధ్యాయులకు కానీ పెద్దలకు లేదా 1098 నెంబరుకు తెలియపరచాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో రెడ్స్ సంస్థ సభ్యులు, పాఠశాల సిబ్బంది మరియు పిల్లలు పాల్గొన్నారు.
वीडियो काटना का क्या? वीडियो काटता हूँ, सामने करे।